హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి ఆలు టమాటా కర్రీ. ఈ ఆలు టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి ఈ టేస్టీ అయిన ఈ కర్రీని మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసారా? చేయకపోతే ఒక్కసారి ట్రై తయారు చేసే విధానాన్ని చూసేద్దాం రండి. మరి ముందుగా నేనైతే ఒక నాలుగు ఆనియన్స్, నాలుగు ఆలు, మూడు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పునైతే ఇలా రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆలు ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి ఆలు ఆలుని సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఫ్రైకి ఏ విధంగా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకుని ఇలా ముందుగా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ అంతా ఈ ఆలు ఇలా ఫ్రై చేయడం వల్లే వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా మనము స్టవ్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే చేయాలి. ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ ముక్కలు అనేవి అడుగు పట్టకుండా అంతా ఈక్వల్గా కలిసేటట్టు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి ఇంకా చపాతీ పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఆలుని ఇలా వెరైటీగా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, ఆలు ఫ్రై అయిపో వస్తుంది. ఇలా నెమ్మదిగా కలుపుతూ వేపించుకోవాలి, లేదంటే అడుగుపట్టి మాడిపోతాయి. కర్రీ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు మనము ఈ ముక్కల్ని పక్కకు తీసేసుకుని వేరే గిన్నె పెట్టుకుని మనము కర్రీని రెడీ చేద్దాము. ఇప్పుడు నేనైతే కుక్కర్లో తయారు చేస్తున్నా కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకుని మరి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని ఇంకా పోపు దినుసులను అయితే వేసేసుకున్నాం. చూడండి, ఇప్పుడు ఇది బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులన్నీ వేగిపోయినాయి కదా, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
ఈ కర్రీ అనేది మనము కుక్కర్లో రెడీ చేస్తాము కాబట్టి ఒక టెన్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత మనం ఒక స్పూను అల్లం పేస్టు వేసుకోవాలి. ఇలా అంతా కలిసేటట్టు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్తో పాటు అల్లం పేస్ట్ కూడా బాగా వేగుతుంది. ఇలా అల్లం పేస్ట్ వేయడం వల్ల ఆనియన్స్ కూడా మాడిపోకుండా ఉంటాయి, అలాగే అల్లం పేస్ట్ కూడా ఈక్వల్గా మాడిపోకుండా వేగుతుంది. ఇలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకుంటూ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయినట్టు సూచనగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. మరి ఇప్పుడు మనము ఆల్రెడీ ఆలుని వేపించి పక్కన పెట్టుకున్నాము కాబట్టి టమాటాని వేసుకున్నా. ఈ టమాటాను కూడా బాగా అంతా కలిసేటట్టు కలుపుకుంటూ ఈక్వల్గా వేపించుకోవాలి. ఈ టమాటా కొద్దిగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలును కూడా వేసుకుని వేపించుకోవచ్చు. ఇప్పుడైతే కొద్దిగా ఇది టమాటా అనేది మగ్గేంత వరకు ఇలా వేపించుకున్నాం కదా, కొంచెం హాఫ్ బాయిల్ అయింది కదా. అయిన తర్వాత ఇప్పుడు మనము దీన్ని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను వేసుకుని, అలాగే ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, కొద్దిగా గరం మసాలా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము కొద్దిగా వాటర్ని అయితే వేసుకోవాలి. పావు కప్పు వాటర్ని వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, మనం కుక్కర్లో రెడీ చేస్తున్నాం కాబట్టి. అంతా ఈక్వల్గా కలిపి మూత పెట్టి విజిల్ పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీ చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. మనకేమన్నా వాటర్ ఉంటే ఇంకా ఈ వేడికి ఆవిరైపోయి మన కర్రీ అయితే ఇలా తయారవుతుంది. ఇంకా సాల్టు అది సరిపోకపోతే ఒక్కసారి చూసుకుని సాల్ట్ వేసుకుని దింపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.